Praise the Lord. ఈరోజు దేవుని మాట రోమీయులకు పదకొండు రెండు నాలుగు. ఈ మధ్య చాలా మంది విశ్వాసులు లేదా సేవకులు ఎదుటివారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకొని దేవుని సేవ చేస్తున్నామని అనుకుంటున్నారు. అందరు విశ్వాసులు దేవుని అనుగ్రహం ద్వారానే రక్షించబడ్డారు. ఆ విధంగా దేవుని సేవలో అయితేనేమి, విశ్వాసంలో అయితేనేమి కొనసాగుతున్నారు. మీరు ఎదుటివారి కంటే గొప్ప విశ్వాసులు అయి ఉండవచ్చు, లేదా మీకు దేవుని వాక్యము గొప్పగా అర్థమై ఉండవచ్చు. కానీ ఎదుటి వారికి దేవుడు ఆ జ్ఞానం ఇచ్చే వరకు కాస్త ఓపిక పట్టండి. తీర్పును తీర్చి దేవుని తీర్పుకు గురి కాకండి. అబద్ధ బోధలను ఖండిస్తూ సంఘమును హెచ్చరించాలి. కానీ వ్యక్తిగత దూషణలు చేస్తూ ఖండించడమే పనిగా పెట్టుకొని మీ ఆత్మీయ జీవితంలో వెనుకబడిపోకండి. ఈ వాక్య భాగంలో ఏలియా దేవునితో, నేను మాత్రమే నీకు మిగిలి ఉన్న ఒకే ఒక ప్రవక్తను ప్రభువా అన్నప్పుడు దేవుడు అతనితో, నువ్వు కాకుండా ఏడు వేల మంది ప్రవక్తలను నేను ఏర్పరచుకున్నాను అని నిరూపించాడు. కాబట్టి ఏలియా మాదిరి మీరు మాత్రమే గొప్ప విశ్వాసులు అని అనుకోకండి. అందరూ కూడా దేవుని అనుగ్రహం ద్వారానే రక్షణ పొందుకున్నారు. ఆయన కృప ద్వారా మాత్రమే ఆయనతో సహవాసం చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.